అందరికీ నమస్కారం అండి. Guntur Auction Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో మనకి 200 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం 20,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి నేషనల్ హైవేకి దగ్గరగా ఉండాలి, సిటీకి దగ్గరగా ఉండాలి అన్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇది వెస్ట్ బైపాస్ నేషనల్ హైవే అనమాట అండి. ఈ నేషనల్ హైవే పక్కన సర్వీస్ రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈ బైపాస్ రోడ్డు అనేది గొల్లపూడి దగ్గర నుంచి అమరావతి వెళ్ళే బైపాస్ రోడ్డు అనమాట అండి. సో మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. పక్కనే మనకి హైల్యాండ్ కూడా ఉందన్నమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. సర్వీస్ రోడ్ ఫేసింగ్లో కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందండి. సో ఇది మొత్తంగా 200 గజాలు అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది రోడ్డు ఎక్స్టెన్షన్లో 30 నుంచి 35 గజాల వరకు రోడ్డు వైండింగ్లో పోయిందనమాట అండి. మిగతా ఈ 165 గజాలు అనేది మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చాయన్నమాట. సో మనకి బ్యాంక్ ద్వారా ఈ ప్రాపర్టీ అనేది రిజిస్ట్రేషన్ చేయబడుతుందండి. కేవలం 20,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. సో కాంపిటీషన్లో మనకి ఇక్కడ నుంచి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది 20,50,000 నుంచి 21 లక్ష అవ్వచ్చు, లేదా 21,50,000 వచ్చి దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మొత్తంగా ఇది 165 పైన గజాలు ల్యాండ్ అనమాట అండి. నేషనల్ హైవేకి అదేవిధంగా సర్వీస్ రోడ్డుకి కూడా రోడ్డు ఫేసింగ్ కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి సుమారుగా మంగళగిరి సిటీ అనేది 4 కిలోమీటర్ దూరం వస్తుందండి. కాజా టోల్ ప్లాజాకి సుమారుగా 2 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి.